హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు chickenfry చాలా ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నారండి. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ముందుగా పాను వేడెక్కిన తర్వాత
ఆయిల్ వేసుకోవాలండి. పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్.
ఈ chickenfry కోసం కేజీ చికెన్ తీసుకున్నామండి. ఆ కేజీ చికెన్ కూడా స్కిన్ లెస్, అది కూడా మీడియం సైజ్ అండి. మీడియం సైజ్ ముక్క కొట్టించుకున్నాం, అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు శుభ్రం చేసిన చికెన్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు బాగా వేగనీయాలండి చికెన్ కూడాని. అర టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. చికెన్లో నీరంతా బయటకు వచ్చేలాగా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఐదు నిమిషాలు అయింది, చూద్దాం. చూసారా చికెన్లో నీరు ఎలా వస్తుందో. మనం ఎటువంటి నీరు కూడా వేయలేదండి, కానీ చికెన్లో ఉన్న ఆ వాటర్ కంటెంట్ బయటకు వస్తూ ఉంది. ఇప్పుడు కల్లుప్పు వేసుకోవాలండి. ఈ చికెన్ ఫ్రైకి కారం కాస్త ఎక్కువే ఉండాలండి. రెండు స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసాం, అలాగే ఈ కారం కూడా ఎండుమిర్చి కారం కూడా వేయాలి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. ఈ ఉప్పు కారం బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. హోల్ గరం మసాలా పౌడర్ అండి, ఇంట్లోనే దంచుకొని ఉంచుకుంటాం మేము. ఆ గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అదే చికెన్ మసాలా బయట దొరికితే అది వేసుకున్నా బాగానే ఉంటుంది. ఈ ఉప్పు కారాలు మసాలా కూడా బయటకు పోకుండా మూత పెట్టి ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి.
పది నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఈ ఇందులో ఉన్న మొత్తం నీరంతా అయిపోయింది. ఇప్పుడు మనం కాస్త వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. లైట్గా వేయండి వాటర్, ఎక్కువ వేయ అవసరం లేదు. తక్కువ వేసుకుంటే మనకి ముక్క బాగుంటుంది. మరీ ఎక్కువ వేస్తే నార్మల్ కూరలా అయిపోద్దండి. మనకి చికెన్ మనం ఫ్రై కదండి చేస్తాం, అందుకని లైట్గా వాటర్ వేసుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలపడం వల్ల ఏంటంటే మనకి వాటర్ అంతా దగ్గరికి అయిపోయి ముక్క గట్టిగా బిగిసిపోకుండా ఉంటుంది. మధ్యలో ఒకసారి ఉప్పు చూసుకుంటున్నారు. ఇంకా కాస్త ఉప్పు పడుతుంది. ఉప్పు కారాలు ఏమైనా ఉంటే ఇప్పుడే వేసేసుకోవాలండి, కాస్త వాటర్ ఉన్నప్పుడే. ఇదంతా ఈ ఫ్లేమ్లో ఇలా ఉడికించుకోవడం వల్ల ఏంటంటే ముక్క మనకి క్రిస్పీగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉన్నట్టు ఉండకుండా చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఎగి క్రమంలోనే కాస్త కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసి కొత్తిమీర ఫ్లేవర్ బయటికి పోకుండా మూత పెట్టి మరొక మూడు నిమిషాలు దగ్గరికి ఉడికించుకోవాలండి. ఒక మూడు నిమిషాలు దగ్గరికి ఉడికించుకుంటే మనకి రుచి అదిరిపోద్దండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. ఒక మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. మూడు నిమిషాలు అయింది చూడండి. వావ్, గుమగుమలాడే chickenfry రెడీ అయిపోయిందండి. చూడండి ఎలా ఉందో. ఇలా ఒక్కసారి చేసి చూడండి, రుచి మాత్రం అదిరిపోద్ది. అలాగే ఈ మా chickenfry ఎలా ఉందో కంపల్సరీ కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you friends.